ఒక ఆలోచన చేస్తున్నట్టుగా దానికోసం ఇప్పటికే రిపోర్ట్లు తెప్పించుకోవడం, అందులో ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు. ఇరవై నుంచి నలభై శాతం పెంచాలని చెప్పి ఆలోచిస్తున్నట్టుగా సమాచారం వస్తూ ఉంది. అంటే వ్యవసాయ భూముల ధరలు పెంచాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ భూములకి భూమి రిజిస్ట్రేషన్ గతంలో పెరగకపోవటం వల్ల పరిహారం ఇవ్వటం కానీ, రోడ్లు, కాలువలు ఇటు కూడా ప్రభుత్వం సేకరించినప్పుడు తక్కువ పరిహారం రైతులు నష్టపోతున్నారు. అట్లాగే బ్యాంకుల్లో ఈ భూముల్ని రుణాలు తీసుకోవాలంటే కూడా విలువ తక్కువ ఉండటం వల్ల రైతులు నష్టపోతున్నారు. పెంచాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో వ్యవసాయేతర భూములు ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఇప్పటికే మధ్యతరగతి ప్రజలు స్థలాలు కొనలేనంతగా ఇప్పుడు ధరలు పెరిగి ఉన్నాయి. వీటిని పెంచడం ద్వారా ఇళ్ల స్థలాల రేట్లు పెరిగిపోయి మధ్యతరగతి ప్రజలు ఇంటికి సొంత ఇంటి కలకి దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది పరోక్షంగా ప్రభుత్వానికి కూడా నష్టమే. అమ్మకాలు కొనుగోలు జరగకపోతే, రిజిస్ట్రేషన్ జరగకపోతే కూడా ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కూడా తగ్గిపోతుంది. అందుకనే ఈ ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం వచ్చి ఏడు నెలలు పూర్తవుతుంది. ఆరు నెలలు అనేది ఏ ప్రభుత్వానికైనా కనీస గడువుగా ఉంటుంది. అది ఆరు నెలలు అయిపోయింది, ఏడు నెలలు అయిపోతూ ఉంది. ఆరు గ్యారంటీలు ప్రచారం చేశారు. అసలు ఎన్నికల కంటే ముందు వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీతో డిక్లరేషన్ ఇప్పించారు రైతు రుణమాఫీ గురించి. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. తొలి సంతకం రైతు రుణమాఫీ మీద ఆనాడు రేవంత్ రెడ్డి పదే పదే చెప్పాడు. తొలి సంతకం చేయలేదు. ఇప్పుడు ఆగస్టులో ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మన క్యాబినెట్లో కూడా ప్రకటన చేశారు. సంతోషం, ఇది నేను స్వాగతిస్తా ఉన్నాం. ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఈ రుణమాఫీ అమలు చేయడంలో కూడా కొన్ని కొర్రీలు పెట్టే ప్రయత్నం అవపడతా ఉంది అమలు చేయడంలో. దీన్ని దీనికి ఎట్లా అమలు చేయాలని చెప్పంటే, కేంద్రంలో ప్రభుత్వం ఇవాళ కిసాన్ పథకం ఒకటి ఉంది, రెండు వేల రూపాయలు వేసే మోడీ మోదీ పథకం ఉంది. దాని ప్రకారం అమలు చేయాలని చెప్పేసి, అంటే ఈ పేరుతోటి చాలామంది రైతులకి రుణమాఫీ జరగకుండా చేసే ప్రయత్నం చేస్తారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. రెండు లక్షల రూపాయలు రుణమాఫీని బేషరతుగా షరతులు లేకుండా ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో ప్రధానంగా ఈ ప్రభుత్వం చెప్పింది, గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది ఎకరానికి పదివేల రూపాయలు సంవత్సరానికి రెండు పంటలు కలిపి, దాన్ని పదిహేను వేల రూపాయలు చేస్తామని చెప్పి ప్రకటించారు.
ఒక దఫా రైతు భరోసా ఇచ్చారు, ఇంకా అందరికీ రాలేదు. కానీ దీంట్లో కూడా ఇచ్చిన దాంట్లో కూడా ఇంకా రావాలి, ఇంకా చాలామందికి ఇవ్వాల్సి ఉంది ఒకటైతే. రెండోది పదిహేను వేల రూపాయలు వేయలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన పదివేల రూపాయలు వేశారు. పదిహేను వేల రూపాయలు వేయాలని మేము డిమాండ్ చేస్తాం. ఇప్పుడు ఖరీఫ్ ప్రారంభమైంది, పంటలు విత్తనాలు వేస్తాం. ఇప్పుడే రైతులకు పెట్టుబడులు ఎక్కువ అవసరం కాబట్టి పదిహేను వేల రూపాయలు తక్షణం ఈ ఖరీఫ్లో వేయాల్సినటువంటి రైతు రైతు భరోసాని పదిహేను వేల రూపాయలు పెంచి వేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరొకటి, కౌలు రైతులు కూడా ఇస్తామని చెప్పింది ప్రభుత్వం. రైతుకి ఇస్తాము, కౌలు రైతులకు ఇస్తామని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఇతర మంత్రులు కానీ ఏం చెబుతున్నారంటే దీన్ని ఎట్లా అమలు చేయాలని చెప్పి అంటున్నారు. ఆ రోజు మీరు స్పష్టంగా ప్రకటించారు, రైతు సంఘాలని పార్టీలను అడుగుతున్నారు మీ అభిప్రాయాలు చెప్పమని. మొదట ప్రకటించ ముందే ఆ అభిప్రాయాలు అడిగితే చెప్పేవాళ్ళం. మీరు ఆల్రెడీ ప్రకటించారు. ఏం ప్రకటించారు? రైతుకి ఇస్తాము, కౌలు రైతు కూడా ఇస్తామని చెప్పి అన్నారు. మీరు ఇద్దరికి ఇస్తానని చెప్పి నాకు ఇద్దరు ఎవరికి ఇవ్వాలి చెప్పమని చెప్పి అడిగే పద్ధతి సరైనది కాదు. కాబట్టి మీరు వాగ్దానం చేసినట్టుగా మీరు కౌలు రైతులకు ఇవ్వాలి, రైతులకు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకటి ముఖ్యమైనది ఏంటంటే వ్యవసాయ కార్మికులకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దాని గురించి ఇంకేమాత్రం ఊసెత్తడం లేదు. ఇది కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ముఖ్యమైనది పేదలకి, వృద్ధులకి ఇచ్చేటువంటి ఆసరా పెన్షన్ ఏదైతుందో, వికలాంగులకు ఇచ్చే పెన్షన్ ఏదైతుందో, ఇవన్నింటిని కూడా ప్రభుత్వం నాలుగు వేల రూపాయలకు మేము ఇస్తామని ప్రకటించారు. నాలుగు వేల రూపాయలకి అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు ఇవ్వటం లేదు, ఇంకా అమలు చేయలేదు. పెన్షన్లు ఇస్తున్నారు, రెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇది రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు పెంచాలని చెప్పేసి, ఎందుకంటే ఆరు నెలలు ఏడు నెలలు అయిపోయింది కాబట్టి, సర్దుబాటు చేసుకున్న టైం అయిపోయింది కాబట్టి చాలామంది ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు వృద్ధులంతా కూడా. ఈ నాలుగు వేల రూపాయలకు అమలు చేయాలి. నిన్నగాక మొన్న ఏపీలో గవర్నమెంట్ మారితే తక్షణం నాలుగు వేల రూపాయలు అమలు చేస్తున్నారు గవర్నమెంట్. ఇప్పుడు అప్పుల్లో మనకంటే ఎక్కువ అప్పులు ఉన్నాయి అక్కడ. మనకి ఏ లక్షల లోపు ఉంటే వాళ్ళు పది లక్షల పైగా అప్పు అయింది, కోట్లు పది లక్షల కోట్ల పైగా అప్పు ఉంది అక్కడ. ఎంతకంటే దరిద్రంగా అక్కడ అంతకుముందు ప్రభుత్వం అస్తవ్యస్తం చేసిపోయింది. అక్కడ అమలు చేస్తున్నప్పుడు తెలంగాణ అమలు చేయకపోవడం అంటే అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇది కూడా అమలు చేయాలని చెప్పేసి. ఇంకా కళ్యాణ మహాలక్ష్మి, మహాలక్ష్మినా కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి కాకుండా రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం, మహాలక్ష్మి పథకం కింద రెండున్నర వేల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటినటువంటి ప్రతి పేద మహిళకు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు.
మహాలక్ష్మి.
అది ఇంకా అమలు కావాల్సింది. అంటే సంక్ష ఆరు గ్యారంటీలన్నీ కూడా మేము వంద రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పన్నారు. వంద అయిపోయింది, రెండు వందలు కూడా రోజులు అయిపోయింది. కాబట్టి అమలు పూనుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి ఇందిరమ్మ ఇల్లు, సొంత స్థలం ఉంటే మేము ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పన్నారు. అట్లాగే ఇల్లు లేని వాళ్ళ, స్థలాలు లేని వాళ్ళకి స్థలం కూడా ఇస్తామని చెప్పన్నారు. ఖమ్మం జిల్లాలో ఇప్పుడు గతంలో సిపిఎం నాయకత్వంలో అనేక సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసాం, అనేక పోరాటాలు చేసాం, నిర్బంధాలు, జైళ్ళు, కేసులు. ఇప్పటికి కూడా రెండు వేల ఏడవ సంవత్సరంలో మేము చేసిన ఇళ్ల స్థలాల పోరాటం కేసులు ఇంకా నడుస్తున్నాయి, మా మీద కోర్టుల్లో ఉన్నాయి. ఇప్పుడు కోర్టులో తిరుగుతూ ఉన్నాం, వందల మంది కేసుల్లో ఉన్నాం. ఇంకా చాలామందికి ఇళ్ల స్థలాలు రాలేదు. ఆనాటి పోరాట ఫలితంగా చాలామందికి ఇండ్లు వచ్చినాయి, ఇందిరమ్మ పథకం అమలైంది. ఆ తర్వాత కాలంలో మళ్ళీ ఇంకొంతమందికి వచ్చింది. ఎన్ని కూడా సాధించినప్పుడు ఇంకా చాలామంది రావాల్సి ఉంది. ఇంకా ప్రభుత్వ స్థలాలు చాలా ఉన్నాయి, చాలామంది వాటిని ఆక్రమించుకొని కబ్జాలు చేస్తూ ఉన్నారు. అలాంటి వాటిని మొత్తం తీసి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ పథకం కింద వారు ప్రకటించినట్టుగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడున్నర వేల రూపాయలు ఇస్తామని చెప్పన్నారు. వాటిని ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ అన్ని పథకాల అమలు కోసం ప్రభుత్వం కార్యాచరణ ప్రకటించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు నికరంగా అమలైంది ఏంటి? ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో కేవలం ఒక్క మహిళలు ఉచిత బస్సు ప్రయాణం ఒకటే వంద శాతం అమలవుతుంది. రెండు వేల రూపాయలు రెండు రెండు వందల యూనిట్లు కరెంటు కూడా దాంట్లో చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అది కాకుండా ఐదు వందల రూపాయలు గ్యాస్ సబ్సిడీ కూడా చాలామందికి అందుబాటులో రాలేదు, ఇంకా అందటం లేదు. ముఖ్యంగా రేషన్ కార్డులు లేవు, తెల్ల కార్డులు లేక కొన్ని సంవత్సరాలు అయిపోతుంది. ఒక పది ఏళ్ళ నుంచి కార్డులు లేకపోవటం వల్ల చాలామంది పెరిగి పెద్దవాళ్ళై పెళ్లి చేసుకొని కుటుంబాలు ఏర్పడ్డప్పటికి కూడా వాళ్ళ కార్డులు లేకపోవటం వల్ల ఏ పథకం అమలు కావటం లేదు. కాబట్టి ఈ రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి గతంలో ప్రకటించారు. దానికోసం డబ్బులు ఇవ్వడం వెనక ముందు ఆలస్యం కావచ్చు, కానీ పథకాలు కార్డులు ఇవ్వడానికి ఇబ్బంది ఉంది. కార్డులు ఇస్తే వాళ్ళు అన్నింటికి వాళ్ళు అప్లై చేసుకుంటారు కాబట్టి తక్షణం తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం చెప్పినట్టుగా ఆగస్టు సెప్టెంబర్ దాకా ఈలోపు వీటిని అమలు పూనుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం అమలు చేయకపోతే సెప్టెంబర్ తర్వాత నుంచి ఈ సంక్షేమ పథకాల అమలు కోసం మళ్ళీ సిపిఎం పార్టీ కూడా అమలు చేయడం కోసం ప్రజలతో కలిపి ఉద్యమాలకు కూడా మేము ప్రభుత్వం ఒత్తిడి పెంచడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అట్లాగే బ్యాంకు రుణాలకు సంబంధించి కూడా ప్రభుత్వం రైతులకు రుణాలు ఇవ్వాలని చెబుతుంది కానీ బ్యాంకులు ఇవ్వటం లేదు. చాలా బ్యాంకులు పాత అప్పులు రెన్యువల్ కాలేదని చెప్పేసి ప్రభుత్వం రుణమాఫీ ప్రకటించింది, ప్రభుత్వం రుణమాఫీ చేయటం లేదు. రుణమాఫీ కాలేదు కాబట్టి, అప్పు ఉంది కాబట్టి దీన్ని సాకుగా చూపెట్టి బ్యాంకులు రైతులకు అప్పులు ఇవ్వటం లేదు. దీని ఫలితంగా రైతులు ప్రైవేటు వడ్డీలకి అప్పులు తెచ్చుకొని నష్టపోతూ ఉన్నారు అధిక వడ్డీలతోటి. గత ప్రభుత్వం అంతే, గత ప్రభుత్వం కేసీఆర్ రెండుసార్లు ప్రకటించిన రుణమాఫీ కూడా రైతులకు ఉపయోగపడలేదు. బాగా ఆలస్యం చేయటం వల్ల, ఈ ఎక్కువ కాలం లేటు కావటం వల్ల బ్యాంకు ప్రభుత్వం ఇచ్చినటువంటి రుణమాఫీ వడ్డీకే సరిపోయింది, అసలు పట్లాగే మిగిలింది. పైగా అప్పు తీరకపోవటం వల్ల, బ్యాంకులు ఇవ్వకపోవటం వల్ల ప్రైవేట్ అప్పులు తీసుకొచ్చి ఎక్కువ వడ్డీలు కట్టి రైతులు నష్టపోయారు. అందుకని అటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఆగస్టులో మాఫీ చేస్తామన్నారు. బ్యాంకులకు ప్రభుత్వం భరోసా ఇచ్చి ఈ పాత అప్పులతో సంబంధం లేకుండా ప్రభుత్వం మాఫీ చేస్తుంది కాబట్టి రైతులకు కొత్త రుణాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎందుకంటే సీజన్ ప్రారంభమైంది, రైతులకు ఇప్పుడే పెట్టుబడులు అవసరం. విత్తనాలు కానీ, ఎరువులు కానీ, మందులు కానీ, ఆ వ్యవసాయ పనులకు అయ్యేటువంటి కూలీల ఖర్చులు కానీ, డీజిల్, ట్రాక్టర్లు, ఇవన్నీ కూడా కిరాయిలు, ఇవన్నీ కూడా చాలా అవసరం మొత్తం ఇప్పుడే ఉంది కాబట్టి ప్రభుత్వం తక్షణం ఈ ఈ పథకాలను అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.